హాయ్ అండి, రాత్రి అరసవిల్లిలో స్టే చేసాము అన్నాం కదండి. తెల్లవారుజామున నాలుగున్నరకే లేచి చక్కగా చన్నీళ్ళు స్నానం అయితే చేసేసాము. అదే ఇంటి దగ్గర ఉంటే మాత్రం ఆరైనా ఏడైనా ఎనిమిదైనా తొమ్మిదైనా చలి చలి అంటూ బద్ధకంగా ఉంటాం కదండి. బయటకు వస్తే ఇంకా మన టైం టేబులే మారిపోతుంది.
పడుకున్నప్పుడు తీసుకోవచ్చు.
చక్కగా మనం గమనిస్తే ఉదయం ప్రకృతి అంతా కూడా ఇంత మనోహరంగా ఉంటుందండి. ఇక చాలా సందడిగా ఉంది. మా యాత్ర బస్సులో ఉంది నాలుగు గ్రామాలకు చెందిన జనాలు అయినప్పటికీనండి ఈ కొద్ది సమయంలోనే అందరూ ఒకరికొకరు చక్కగా పరిచయం అయిపోయారు.
ఇక్కడ ఉన్నారా? వచ్చిందా?
ఇక మా అత్తగారు అయితే చూడండి, ఎవరెవరి ఊర్లో అడిగి ఆ ఊర్లో ఉన్న మా ఇంటి పేరు వాళ్ళు చుట్టాలు ఎవరైనా ఉంటే అందరినీ కూడా అలా చక్కగా పరిచయం చేసేసుకొని కబుర్లు చెప్పుకుంటున్నారు.
మంచి.
మంచి విషయం ఏంటంటే అండి, మనం ఎప్పుడు కూడా యాత్రలకు విడిగా ట్రైన్లో వెళ్ళడం కంటే మనకి వీలు కుదిరిన మట్టుకి ఇలా యాత్ర బస్సులో వెళ్ళడమే మంచిదండి. ఎందుకంటే మనకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది, స్ట్రెస్ ఫ్రీగా కూడా ఉంటాము. మనం విడిగా వెళ్ళినప్పుడు బయట ప్రయాణాల బాధ్యత అంతా మగవాళ్ళు చూసుకోవాల్సి వస్తుందండి.
ఏది దీని దీనిలా ఇలాగే
ఇంకా ఈ ఫుడ్ విషయం అంతా ఆడవాళ్ళు చూసుకోవాల్సి వస్తుందండి. అలా కాకుండా మనం ఇలా యాత్ర బస్సులో వెళ్ళినప్పుడు మనకి ఇంకా టెన్షన్ ఫ్రీగా ఉంటామండి.
లేదు, ఇంకా మావి వాళ్ళు
హాయిగా బస్సులో కూర్చోవడం, దర్శనం చేసుకోవడం, ఇక మిగతా కొత్త కొత్త పరిచయాలు అందరూ ఉంటారు కనుకండి అందరితో సరదాగా ఉండడం కింద ఉంటుంది. మనకి మెయిన్ బయటకు వెళ్ళేటప్పటికండి తేడా వచ్చే మూడు విషయాలు, వెదర్ ఒకటినండి, వాటర్ ఒకటి, ఫుడ్ ఒకటి.
వెళ్ళిపోచ్చాను. మనం వెళ్దాం.
వెదర్ అనుకోండి, మనం కొంచెం చలికాలం అయితే స్వెటర్లు వేసుకుని కవర్ చేసుకోవచ్చు. వాటర్ కూడా అండి ఎక్కడికక్కడ ఫిల్టర్ వాటర్ దొరుకుతుంది కనుక తీసుకోవచ్చు. కానీ ఇక ఫుడ్ విషయం అనేది మాత్రమే ఎంత ఖరీదు పెట్టినా కూడా అంటే ఒక్కొక్క చోట మన ప్రాంతీయ ఫుడ్ అయితే దొరకదండి.
ఒకవేళ తెచ్చామంటే
ఇలా యాత్ర బస్సులో వెళ్ళినప్పుడు వాళ్ళు స్వయంగా ఫుడ్ వడ్డించి పెడతారు కనుక అండి మనకి ఇంక ఏ విధమైన హెల్త్ తేడా కూడా రాదు.
ఏముంది కొనుక్కుంటారు.
నిజం చెప్పాలంటే మా ఆడవాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పని హడావడంలో టైంకి సరిగ్గా తిండి తినమండి. కానీ ఇక్కడ చక్కగా టైం ప్రకారం అన్ని అన్ని అందించేస్తున్నారు. సో ఇంటి దగ్గర అయితే అండి మేము ఒకవేళ తక్కువైనా సరే పెట్టేసుకుంటాం, ఎక్కువ ఉంటే వేస్ట్ చేయడం ఎందుకు అన్నట్టు తినేస్తాం. ఇక్కడ అలా కాదండి, చక్కగా టైంకి రకరకాల మంచి మంచి వంటకాలను వండి పెడుతున్నారేమో, మాకు కూడా భలే సరదాగా ఉంది. ఇదిగోండి మా యాత్రా సభ్యులందరూను ఊలపల్లి, మామిడాడ, కొప్పవరం, మళ్ళీ బిక్కవోలు గ్రామస్తులము. చూడండి ఒకే ఫ్యామిలీలో ఎంత చక్కగా ఉన్నారు. ఇదిగోండి మా యాత్రా బస్సు మరియు డ్రైవర్ డ్రైవర్ గారు. ఆయన డ్రైవింగ్ అయితే మాత్రం చాలా కేర్ఫుల్ గా చేస్తున్నారండి. Thank you sir.